బయటకెళ్ళు. బయటికి ఎవరు వస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. నువ్వు బయటకెళ్ళు.
నీకు 8 కోట్ల రూపాయలు విలువ చేసిన ఇల్లు, 15 కోట్ల రూపాయలు విలువ చేసిన నీకు మీరు ఎలాగో మాకు అన్నీ అతను
బయటికెళ్ళు. నువ్వు వెళ్ళు. నీకు వస్తావు చూసావా?
ఏం చేసుకొని చేసుకో.
అన్నయ్య కొంచెం లాంగ్ వచ్చి, కొంచెం లాంగ్ వచ్చి అన్నయ్య, కొంచెం లాంగ్ వచ్చి
మా అన్నయ్య, మా అన్నయ్య ఇల్లు ఇది, మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు.
మా డబ్బులు 3,50,00,000 నా డబ్బులు ఉంచుకున్నావు.
దువ్వాడ శ్రీధర్ ఇది. ఎవరేటో తెలుసు నా దగ్గర, నా పాస్పోర్ట్ ఉంది.
అన్నయ్య, కొంచెం వెనక్కి వచ్చి, వెనక్కి వచ్చి, కొంచెం వెనక్కి వచ్చి,
దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు
లేదు.
కొంచెం వెనక్కుండి బాగా వస్తుంది.
లక్షలు తీసుకెళ్ళావో గుర్తించు.
ఏ మనుషులా బాబు, ఏ మనుషులా బాబు,
నీకే ఇచ్చాను సూట్ కేసు. దువ్వాడ శ్రీధర్ ఏంటో పలాసలు తెలుసు.
నీ సంగతి తెలిసే మీ అన్నయ్యకి 21,000 మెజార్టీ ఎంపీ రామోహన్ నాయుడు గెలిపించాడు.
తెలుసు. అవును కదా, నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా మీరు తెలియదు అమ్ముడుపోయారు కదా, ఎవరు అమ్ముడుపోయారు తెలుసు.
మీ బ్యాక్గ్రౌండ్ వల్లే మేము పోయాం, ఈ బ్యాక్గ్రౌండ్ వల్లే మేము పోయాం.
మేము ఎప్పుడు ఒకటే క్వాలిటీ. పలాసలో మా పవర్ రేట్ అందరికీ తెలుసు. తెలుసు తెలుసు.
నీ దరిద్రం వల్ల మా బతుకులు పోయాయి.
అందుకే మీరు ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణమే లేదు.
నీ గుంట మగోడు ఉండవలసిన లక్షణం, నీ గుంట మగోడు ఉండవలసిన లక్షణం. కుటుంబాలకి
సార్ ఇది నా ఇల్లు సార్, ఇది వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం, అక్కడ ఉండాలి. ఇది కొత్తగా వెళ్ళాలంటే కోర్టులో తెలుసుకోవాలి.
నీ ఇల్లు పలాస కాదు,
మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు, టెక్కలి ప్రజలకు అందరికీ తెలుసు.
నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు,
ఎండలో ఎండి కట్టించిన ఇల్లు ఇది, నా డబ్బులతో కట్టించిన ఇల్లు ఇది,
ఏం చెప్పులే కదా సార్, ఇది బాబాయ్ ఇల్లు.
ఇది నేను కట్టించిన ఇల్లు.
నీ ఇల్లు కాదు.
భగవంతుడి సాక్షి అందరికీ తెలుసు.
మా డబ్బులు తీసుకొని నువ్వు ఇల్లు కట్టించావంటే లడ్డూలు కాదు, అది మీ అన్న కూడా ఇచ్చేది కాదు.
మీకు డబ్బులు, మీకు ఒక అమ్ముడని
నా డబ్బులు మా చెల్లెల దగ్గర నుండి 1,50,00,000 తెచ్చి 5.5 ఎకరాలు నా డబ్బులేవమ్మా చెప్ప.
నీ డబ్బులు.
డబ్బులు మీరు ఉంచుకొని మీరు కొన్నారంట. చెప్తా మాట్లాడుతున్నా. ఏ అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, మనిషి ఉన్నావా?
దొంగ కూతుర్ని పంపించండి, నాకు సంబంధం లేదు. దొంగ కూతుర్ని పంపించండి బయటికి. దొంగ కూతురు, దొంగలు, నా ఇంట్లో చొరబడిన దొంగలు.
ఆడొక నాన్న వ్యభిచార ద్రోహం చేసుకొని పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడు.